అధికారుల మన్ననలు పొంది ప్రజాప్రతినిధులు ప్రజలతో మమేకమై పనిచేసిన వ్యక్తి చామర్తి అంజయ్య అని జెడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి తెలిపారు. మండల పరిషత్ కార్యాలయంలో ఆఫీస్ సబార్డినేటర్గా ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసి ఈరోజు పదవి విరమణ పొందిన సందర్భంగా అంజయ్యను మండల పరిషత్ సమావేశ హాలులో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సీతారామయ్య మాట్లాడుతూ ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరికి పదవి విరమణ తప్పనిసరి అని, తమ సర్వీసు కాలంలో ఉద్యోగి చేసిన సేవలే వలన మంచి గుర్తింపు లభిస్తుందని తెలిపారు. సభ అనంతరం అంజయ్యను ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి దొనకొండ ఎంపీడీఓ వసంతరావు నాయక్, తహసీల్దార్ రాధాకృష్ణ, ఎంఈఓ వస్త్రం నాయక్, ఏపీఓ దేవయ్య, ఈఓఆర్డి ప్రసాదరావు, మండలంలోని ఎంపీటీసీలు, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, ప్రజలు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువగా పనిచేస్తూ మరి ఈరోజు మండల పరిషత్తులో పనిచేస్తున్న మరి ఆఫీస్ సబార్డినేటర్ శ్రీ అంజయ్య గారు మరి ఈరోజు ఈవినింగ్ సాయంత్రంతో రిటైర్ అవుతున్నారు. మరి వారి వారందరికీ మరి వారికి ఆఫీస్ తరఫున మరి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో అందరూ భాగస్వాములే.
నాకున్న అనుభవం చాలా ఎక్కువ అనుభవం ఉంది నాకు. గత ముప్పై ఐదు సంవత్సరాల కిందట బడి గంట కొట్టి మీరు స్కూల్ క్లాసులోకి వెళ్ళి చదువుకోండి అని చెప్పిన రోజులు గుర్తొస్తున్నాయి వాళ్ళ. అదే గత మూడు సంవత్సరాలుగా మండల పరిషత్ సమావేశాలకు వచ్చి ప్రజల సమస్యల మీద పోరాటం చేసి ప్రజల అవసరాలు గుర్తించి వాటిపై మాట్లాడాలని చెప్పి మా ఇంటికి వచ్చి నోటీస్ ఇచ్చి గత మూడు సంవత్సరాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా అంజయ్య నాతో ఎప్పుడు కనపడినా అయ్యా బాగున్నావా, సమస్యలు ఏంది, ఇదా ఈ సమస్య ఇట్లుంది. ఈ మధ్యకాలంలో కూడా కొన్ని ఉడిదుడుకులు వచ్చినా కూడా ఆయన ఎంతో నిమ్మలంగా ఉండి సమస్యను బయటికి చెప్పుకోకుండా ఎన్ని సమస్యలున్నా కూడా ఆఫీసర్ ఆఫీసర్లకి అందుబాటులో ఉంటూ వారి యొక్క వారి దగ్గర వారి పట్ల గౌరవ మర్యాదలతో ఉంటూ ఆయన గౌరవాన్ని పెంచుకున్నాడు. ఇంకా ఆయన గౌరవిస్తూ ఆయన గౌరవాన్ని ప్రతి ఆఫీసర్ దగ్గర మంచి మన్ననలు పొందిన వ్యక్తి.